పారాయణలు అవి సామూహికంగా లేవు. ఏవో కొన్ని కొన్ని బ్రాహ్మణ ఇళ్లలో వాళ్ళు చదువుకునేవారు, అక్కడ కొంతమంది ఇళ్లలోనే జరిగేది. కానీ ఒక 25-30 సంవత్సరాల నుంచి విపరీతమైన పారాయణలు అవునా? కానీ మనశ్శాంతి లేదు. ఎందుకని అంటారు? చేస్తున్నారు, అన్నీ ఉన్నాయి కదా, డబ్బులు ఉన్నాయి, పిల్లలు సెటిల్ అయ్యారు, బోళ్ళంత ప్రాపర్టీస్ అందరికీ. మరి ఎందుకు మనశ్శాంతి ఉండటం లేదు? కాంపిటీషన్, ఎవరిలాగానో మనం ఉండాలని, ఎవరికి ఉన్నదో మనకి లేదని, ఈ కాంపిటీషన్ వల్ల మనశ్శాంతి ఉండదమ్మా. అర్థమైందా? అందుకోసం అని చెప్పి ఎవరితోటి ఎవరికి పోలిక లేదు, ఎవరి జీవితం వారిది. భగవంతుడు ఈ జీవితాన్ని ఎందుకు ఇస్తాడు అంటే మన యొక్క కర్మల్ని వదుల్చుకోవడానికి వస్తుంది ఈ శరీరం. ఈ శరీరంతో జాగ్రత్తగా కర్మల్ని భగవంతుడి అనుష్ఠానంతో ఎలాగ మనం చూడండి, సౌందర్యలహరిలో చెప్పారు అమ్మవారు. ఏమని చెప్తారు? మహీమూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతం ఆకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపథం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసి అన్నారు. ఏం చెప్తున్నారు? మూలాధార చక్రం దగ్గర నుంచి మొదలుపెట్టి సహస్రారం వరకు ఉండేటటువంటి షట్చక్రాల్లో కూడా ఆవిడ సన్నని రంధ్రంలో ఎలాగ వెంట్రుక కన్నా ఇంకా సన్నంగా ఆవిడ ప్రవహిస్తూ ఉంటుందట ఆవిడ యొక్క సూక్ష్మతత్వం. అప్పుడు సాధకుడు దాని మీద దృష్టి పెడితే ఒక్కొక్క చక్రం ఒక్కొక్క చక్రం విచ్చుకుంటూ సహస్రారం వరకు వెళ్తుంది. ఆ ఏకాగ్రత ఎక్కడుంది మనకి చెప్పండి? ఏకాగ్రత మనకి లేకపోగా మనం ఏం చేస్తూ ఉంటామంటే దేవుణ్ణి నిందిస్తూ ఉంటాం, భగవంతుడిని నిందిస్తూ ఉంటాం. భగవంతుడు నన్ను చిన్న చూపు చూశాడు, భగవంతుడు నాకు సహాయపడలేదు, నేను భగవంతుడికి కనిపించట్లేదు, ఇవి అనుకుంటారు. భగవంతుడు ఎప్పుడు సాక్షిభూతుడమ్మ. మీరు చేసే పూజలకి మీరు చేసే ప్రదక్షిణాలకి ఆయన వెంటనే ఏమి స్పందించడు. మీరు కిందటి జన్మలో ఏమి చేసుకున్నారో దాన్ని ఖచ్చితంగా ఎవరైనా సరే అనుభవించవలసిందే. ఈశ్వరుడు అంత వాడికి బ్రహ్మగారి ఒక శిరస్సు తీసేసిన పాపం పోలేదు, వేలుకు వేళ్లాడుతూ ఆయన శిరస్సు ఉంది. అర్థమైందా? మనం ఎంత చెప్పండి? అందుకని చేసేటటువంటి కర్మల్ని ఎటువంటి కర్మలు చేస్తున్నారు? గృహస్థాశ్రమంలో ఉండేటటువంటి వాళ్ళు ఎంతవరకు వారి యొక్క కర్మల్ని
ఈ అందరినీ కలుపుకొని ఒక యుక్త వయస్సుకు వచ్చిందనమాట. ఈవిడ్ని అనుష్ఠాన దేవతగా, మంత్రోక్త దేవతగా పిలుస్తారు. ఈవిడ్ని ఏమని పిలుస్తారు? మహనీయని అంటారు. ఓం
మహనీయని. ఈవిడెప్పుడు కూడా 9 సంవత్సరాల వయసు వచ్చాక బరువు బాధ్యతలు అన్నీ కూడా పడి తల్లిదండ్రులను సేవ చేస్తూ తల్లిదండ్రుల్ని గౌరవించడం, తల్లిదండ్రులకు కష్టం లేకుండా ముందుకు నడిపించేది నవకుమారి. కాబట్టి ఈ నవకుమారి అనేది చాలా గొప్ప విశేషమైన కుమారి. 1వ సంవత్సర వయసు నుంచి 2వ సంవత్సరం, 3వ సంవత్సరం, 4వ సంవత్సరం, 5వ సంవత్సరం వయసు, 6వ సంవత్సరం వయసు, 7వ సంవత్సరం వయసు, 8వ సంవత్సరం వయసు, 9వ సంవత్సరం వయసు వరకు కూడా కుమారులు.
త్ర్యంబకీ దేవి నారాయణీ నమోస్తుతే.
దేవి నారాయణి నమోస్తుతే. ఓం నవకుమారి దేవతాయ నమః.
దాన్ని పెట్టకంట, పెట్టమాకు, పెట్టనట్టు పెట్టద్దు.
దీపం నీరాజనం దర్శయామి. ఓం అరుణకిరణజాలై రంజితా.